అందరికీ నమస్కారం అండి. నేను ఉపేందర్ని. ప్రజెంట్ మన యొక్క బొప్పాయిలో అంటే ఒక తొమ్మిది ఎకరాల ల్యాండ్ ఉంది. ఈ నైన్ ఎకర్స్లో మనం కటింగ్ ఒక త్రీ డేస్ నుంచి కటింగ్ చేస్తున్నాము. నిన్న ఒక కటింగ్ చేశాము. అంటే ఆ పార్టీ వాళ్ళకంటే only four ton four ton వైజ్గా పంపించమని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. అంటే మనం ఏం చెప్పామంటే ఒక లారీ పరంగా పంపిద్దామని చెప్తే వాళ్ళనగా వద్దండి, మాకు లారీ సరిపో అంటే లారీ వస్తే ఒకేసారి మేము సేల్ అంటూ చేసుకోలేము మార్కెట్ పర్పస్గా, మాకు ఫోర్ టన్ ఫోర్ టన్ పరంగా పరంగా పంపించండి, మేము సేల్ చేసుకుంటాం మార్కెట్, మాకు లోకల్ మార్కెట్ ఉంది. సో అక్కడ లోకల్ మార్కెట్ అంటే ఛత్తీస్గఢ్ అండి. ఛత్తీస్గఢ్లో ఒక కొన్ని ఏరియా వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు మనకి ఒక ఫోన్ ద్వారా మనకి పార్టీ అంటూ కలవడం జరిగింది. ఆ పార్టీకి మనం అంటూ ఒక వెహికల్ పంపించడం జరుగుతుంది. సో మన వెహికల్ మన యొక్క బ్యాచ్ ఉన్నది, కటింగ్ చేసే వాళ్ళు ఒక బ్యాచ్ ఉంటారు వాళ్ళు, ఒకసారి బ్యాచ్ అని చెప్పి మన అంటే లోకల్ మన ఊరు పక్కన ఉంటారు వాళ్ళు, ఒక వెహికల్కి ఇంత తీసుకుంటారు వాళ్ళు. సో ఇలా ఒక ప్రతి తోటకి అంటే ఎన్ని సుమారుగా అట్లా తిప్పకు, కెమెరా తిప్పకు, వెడల్పే ఉంచు. అలా ఒక మనకి ఒక వెహికల్కి ఎన్ని సరిపడా ఉంటుందో ఒక తోట మొత్తం కూడా కటింగ్ చేయడం జరుగుతుంది. అలాగే మరి పార్టీని బట్టి కూడా అదే మనకి ఢిల్లీ పార్టీ అనుకోండి, దానికి ఒక వేరే పార్టీ అంటే ఒక లారీ సరుకు పెట్టడం జరుగుతుంది. ఒక లారీ ఫిఫ్టీన్ టన్ లారీ అయినా, సిక్స్టీన్ టన్ లారీ అయినా, ట్వంటీ టన్ లారీ అయినా అలా పెట్టడం జరుగుతుంది. లేదంటే కలకత్తా అనుకుంటే కలకత్తా పాట్నా అంటే ఒక ఏరియాని బట్టి ఆ సరుకుని బట్టి మనం డిసైడ్ చేయడం జరుగుతుంది. అంతేగాని మనకి రైతుకు కావాల్సింది రేటు కావాలి, మంచి రేటు కావాలి, అలాగే రైతుకి మంచి కటింగ్ కావాలి. అలా చూసుకుంటే చాలండి మనకి. సో బండి ఎక్కడి నుంచి కాదు, మన వెహికల్ ఎలాంటి వెహికల్ అయినా కూడా దాన్ని బట్టే మనం కటింగ్ చేయడం జరుగుతుంది. మీరు కొంచెం సైలెంట్ పెడతారా? సైలెంట్ పెడతారా కొంచెం? అయితే మనకి పార్టీని బట్టి కటింగ్ చేయడం జరుగుతుంది, అది కూడా ఉన్నది. రైతు ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ చేయమండి, ఉన్న విషయం అది. సరే గారు, మనకి చేసికడే మనం పోయేది ఇది బండి వచ్చేసి మీరు రోజుకి ఎన్ని బండ్లు చేస్తారు?
శశిగడ్డే.
సుమారుగా ఐదారు బండ్లు చేస్తారు.
రోజుకు ఐదారు బండ్లు చేస్తాం.
సో వీలైతే ఇలాంటి చిన్న బండి అయితే మనకి రోజు ఒక ఐదారు బండ్లు అయితే ఈజీగా చేసేస్తారు. పెద్ద బండి అనుకోండి వన్ నాట్ టూ అంటే బండి వెహికల్ని బట్టి డీసీఎం ఉంటే ఒక విధంగా మనుషులు పెడతారు, లేదంటే ఒక ట్వంటీ టన్ అయితే ఒక విధంగా మనుషులు పెడతారు. సో ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే ఒక రెండు కాయలు బాబాయ్, ఒక పెద్ద కాయ, ఆ పెద్ద కాయ. సో ఓపెన్ చేయి, ఇక్కడ ఇక్కడ నువ్వు కూర్చో, ఓపెన్ చేయి. మన లుంగి కింద కనే నీ లుంగి పాడదు చూస్తారు అందరూ. సో సో ఇదైతే మన రెడీ సీడ్ అనేది, ఈ నెంబర్ ఫిఫ్టీన్ కదా రెడీ సీడ్ ఇది మనకి వచ్చేసి. ఇది మనకి పోయేసరికి ఎన్ని రోజులు పట్టింది మనకి అక్కడ?
త్రీ డేస్ పడుతుంది.
త్రీ డేస్ పడుతుందా? ఈ త్రీ డేస్లో ఈ చార మొత్తం అది అందుకో ఫస్ట్ బరువు అయింది మళ్ళీ. ఈ చార మొత్తం కూడా ఫుల్ పట్టి వచ్చేస్తుంది మనకి త్రీ డేస్లో అక్కడ పోయేసరికి. ఎందుకంటే మనకి లైట్ పట్టి మనం కోస్తున్నాం పర్సెంట్ కాబట్టి మనకి అక్కడికి వెళ్ళేసరికి అంటే ఒక అందంగా సూపర్ ఎక్సలెంట్ కాయ అయితే ఏర్పడింది మనకి. అక్కడ నుంచి ఒక టూ డేస్ త్రీ డేస్లో వాళ్ళు మార్కెట్ అనేది అమ్మేసుకుంటారు వాళ్ళు. సో అలా మనకి సరిపోయింది మనకి అది. సో మనం ఫుల్ పట్టి పంపకూడదు, అంటే మన ఏరియాని బట్టి పంపించాలి కాయలు అనేది. మన దగ్గర వైజాగ్ అనుకోండి మాట వస్తా ఒక వన్ డేలో అక్కడ డెలివరీ అవుతుంది కాబట్టి, అంటే త్రీకి బయలుదేరితే మార్నింగ్ త్రీకి అక్కడ అందుకున్నాం తెల్లవారుజామున త్రీకి. సో అక్కడ టైం దగ్గర కాబట్టి ఫుల్ పట్టి పంపించాలి మనకి. అంటే చార్లు ఎక్కువ చార్లు పంపిస్తే త్రీ చార్లు పంపిస్తే సరిపోయింది మనకి. లేదు మనకి హైదరాబాద్ అనుకోండి, అది కూడా సేమ్ పట్టి పంపించాలి, అంటే లేట్గా బట్టి అంటే మనకి దూరం బట్టి. లేదు బెంగళూరు మనం పంపించాలనుకుంటే ఇలాంటి కాయలు పంపిస్తే సరిపోయింది మనకి బెంగళూరు. అంటే మన ఏరియాని బట్టి అది వన్ డేలో చేరుకుంటుందా, టూ డేస్లో చేరుకుంటుందా, త్రీ డేస్లో చేరుకుంటుందా, సో ఆ మూమెంట్ బట్టే మనం పంపించాలి. కానీ ఆ మూమెంట్ బట్టే మనం కాయలు చూసి పంపించాలి.
ఒక పట్టి రెండు పట్ల ఆ విధంగా పంపించాలి. అంతే బాబాయ్, అంతేగా మన ఏరియాని దూరం బట్టి పంపించాలి.
అంతే అండి.
సో మీ దగ్గర బొప్పాయి ఉంటే ఖచ్చితంగా వీడియో లాగా చూడండి. ఫస్ట్ మీ దగ్గర బొప్పాయి ఉంటే, తోట ఉంటే చెప్పండి. రేటు కాటా మీద పేమెంట్ అండి, వైబీజీ కాటా మీదే పేమెంట్. పేమెంట్ చేసినాకే బండి బయటకు వెళ్తుంది. ఏదో సగం పేమెంట్ మనకి ఆల్రెడీ రికవర్ అవుతుంది మనకి. ఆ సగం పేమెంట్ లేబర్స్ కావాలి, కటింగ్ పర్పస్కైనా, మన పేపర్స్కైనా, వెహికల్కైనా మినిమం సగం పేమెంట్ కట్టాలి కాబట్టి ఆ సగం పేమెంట్ వచ్చేసి మనకి మిగతా తర్వాత చేస్తారు వాళ్ళు. ఇక రైతుకు వచ్చేసి కాటా మీదే కటింగ్ చేయడం వెంటనే కాటా మీదే పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. అది ఎక్కడైనా సరే, ఆంధ్ర అయినా, తెలంగాణ అయినా, బళ్ళారి అయినా, మహారాష్ట్ర అయినా, కర్ణాటక అయినా, మనకి శ్రీకాకుళం అయినా సరే, ఎక్కడైనా సరే, నలుమూలలో ఎక్కడైనా సరే మీ దగ్గర ఉంటే మినిమం మీ ఎకరాలను బట్టి మినిమం ఎకరా రెండు ఎకరాలు చెప్పకండి. అంటే చెప్పకూడదు అని చెప్పట్లేదు, ఎకరా రెండు ఎకరాలు ఉన్నా కూడా మనకి లేక సరుకుంటే చెప్పండి, తోట మంచిగా ఉంటే. అలాగే మన పక్కన ఎవరిదైనా తోట ఉంటే, అంటే స్నేహితులైనా రిలేషన్లు ఎవరైనా ఉంటుంది కదా, మన తోటలు ఎవరైనా ఉంటాయి పక్కన ఊరంటూ ఉంటాయి ఉంటాయి కదా తోటలు. సో లేకపోతే మనం ఏం చేయాలి, లోకల్కి ఇచ్చేయండి. ఉంటే మాత్రం మీరు మనకి ఫోన్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఫోన్ వాట్సాప్కి అయినా ఇమేజెస్ పెట్టండి, లొకేషన్ పెట్టండి. మా ప్రాణి మా రెండు ఎకరాలు ఉందని తోట ఉంది, మనకి ఇంత సరుకు వచ్చేలాగా ఉంది, అవకాశం ఉంది, మీరు కటింగ్ చేస్తారంటే చేస్తామండి, బరాబర్ కటింగ్ చేస్తాం. సో ఒక వ్యాపారస్తులకైనా సరే, ఎవరికైనా వ్యాపారం చేసే వాళ్ళకైనా, ఈ రైతులు కాకుండా వ్యాపారం ఎవరైనా మన వీడియో చూసే వాళ్ళు, వ్యాపారం చేసే వాళ్ళైనా సరే ఉన్నా కూడా వాళ్ళకైనా సరే సరుకు పంపించమన్నా కూడా పంపిస్తాను. బెంగళూరు అయినా, మహారాష్ట్ర అయినా, కర్ణాటక అయినా, ఎక్కడైనా సరే మీకు ఒక వ్యాపారం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వాళ్ళకి పప్పాయ పంపిణీకి మార్కెటింగ్ వాళ్ళకి అర్థం కాదు ఒక్కోసారి. అంటే ఒక వ్యాపారం చాలా పెద్ద సంస్థ ఉంటుంది, అది మీకు ఈ వీడియో చెప్పేది కాదు. అది ఎవరికైనా మీకు కూడా ఎవరికైనా బండి పర్పస్గా కాయలు పంపిమన్నా ఫోర్ టన్ అయినా సరే, ఫైవ్ టన్ అయినా సరే, టెన్ టన్ అయినా సరే, ఏ టన్ అయినా సరే బండి పంపినా పంపిస్తాను. పన్నెండు మనకి మార్కెట్ ధర వచ్చేసి మనకి ఒకటే బేసిక్ అండి. మహారాష్ట్ర ఎప్పుడైతే మనకి అక్కడ సరుకు తగ్గిద్దో తెలంగాణ సరుకు పెరిగిద్ది. డిమాండ్ వచ్చేసి మనకి సప్లై అనేది ఎలా ఉంటుందంటే, ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మహారాష్ట్ర సరుకు తగ్గేసరికి ఇక్కడ పెరిగిద్ది, మహారాష్ట్ర సరుకు ఎక్కువగా ఉంటే అక్కడ ఇక్కడ తగ్గిద్ది మనకి. అదొకటి మెయిన్లో పెట్టుకోండి. ఎందుకంటే అక్కడ బాటా ఛార్జ్ అంటే అక్కడ కిరాయి ఛార్జెస్ అనేది తక్కువ ఉంటుంది మనకి. లేబర్ గేబర్ అన్నీ చూసుకుంటే అక్కడ రైతులు కూడా తక్కువ, అంటే అక్కడ సరిపోయింది దానికి ట్రాన్స్పోర్ట్ దగ్గర కాబట్టి మనకి అక్కడ ఎక్కువ తీసుకుంటారు. అక్కడ సరుకు తగ్గంగానే మనకి ఇక్కడ డిమాండ్ ఎక్కువ నడిచింది. అది అది మెయిన్లో పెట్టుకోండి. దీని తర్వాత మనకి నెక్స్ట్ మనకి ఏపీ వస్తుంది. ఏపీ ఎలాగంటే ఇక్కడ సరుకు తగ్గన తగ్గిన వెంటనే ఏపీ రేట్ ఎక్కువ వస్తుంది. ఇక్కడ సరుకు ఎక్కువ ఉందనుకోండి రే ఏపీ రేట్ రాదు. ప్రజెంట్ నేను చూసుకుంటే ఏపీకి రేట్ వచ్చే అవకాశాలు ఎక్కువగా నడిపిస్తుంది కనిపిస్తుంది. ఎందుకు అంటే మనకి ఇక్కడ తెలంగాణలో చూసుకుంటే మొన్న రీసెంట్గా వచ్చిన వర్షాలకి బాగా వర్షం వచ్చిందండి. బాగా వర్షం వచ్చిన వర్షాలకి చాలా ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ క్రాప్ తగ్గింది. తగ్గింది అనుకుంటే నాకు తెలిసి క్రాప్ అంత లేదు. ఈసారి ఏపీకి రేట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది నాకు తెలిసి, ఫుల్ లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ క్రాప్ బాగా వేశారు. నిజం బాబాయ్, క్రాప్ ఇక్కడ ఫుల్గా వేశారు. కానీ నాన్ స్టాప్ రెండు మూడు నెలలు వర్షం వచ్చేసరికి కంటిన్యూగా ఆ పూత డ్రాపింగ్ అనేది ఎక్కువ వైరస్ రావడము, తెగుళ్ళు రావడము అలాంటి సమస్య ఉండడం వల్ల పడిపోయింది. క్రాప్ వన్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చి క్రాప్ ఫిఫ్టీకి పడిపోయింది. ఆ ఫిఫ్టీలో ఫిఫ్టీ అనేది కొంచెం మార్కెటింగ్ ఎక్కువ ఉండేసరికి ఇంకా అట్లా అట్లా అవుతుంది. ఇంకో విషయం చెప్పాలంటే నెంబర్ ఫిఫ్టీన్ లేదు, నెంబర్ ఫిఫ్టీన్ ఉన్న డిమాండ్ మామూలు లేదు ప్రజెంట్ అండి. నెంబర్ ఫిఫ్టీన్ ఎక్కడ లేదు, సెవెన్ సిక్స్ ఉంది. వైరస్ కాబట్టి కొంచెం తెగుళ్ళు అని మచ్చలు అని చెప్పి ఏదో కారణం ఉంటాయి. నెంబర్ ఫిఫ్టీన్ షైనింగ్ సూపర్ అలా ఉంటుంది కాబట్టి నెంబర్ ఫిఫ్టీన్కి ప్రజెంట్ రేట్ ధర మనం చూసుకుంటే పద్నాలుగు రూపాయలు పన్నెండు రూపాయలు అలా నడుస్తుంది నెంబర్ ఫిఫ్టీన్కి. అలాగే మనకి రెడ్ ఎడ్కి వచ్చేసి పది తొమ్మిది ఎనిమిది పదకొండు అలా నడుస్తుంది మనకి రెడ్ ఎడ్కి. నెంబర్ ఫిఫ్టీకి డిమాండ్ ఎక్కువ ఉందండి మనకి. నిజం బాబాయ్, నెంబర్ నిజం అబద్ధం?
చెప్పేది. మరి రైతులు ఎలా అంటే ఏదో ఏదో అనుకుంటారు రైతులు.
అవును.
నెంబర్ ఫిఫ్టీన్కి డిమాండ్ ఎక్కువ ఉంది, రెడ్కి డిమాండ్ తక్కువ ఉంది పన్నెండు. దేనికంటే వైరస్ వల్ల కాయ బడుగులు బడుగులు వస్తూ ఉంటుంది, షైనింగ్ తక్కువ ఉంటుంది. కొన్ని ఉంటాయి మనకి అన్నీ, మీకు రైతులు కొన్ని అర్థం కాదు. ఒక్కోసారి మార్కెట్ పర్పస్ చూసుకోవాలి ఎప్పుడైనా సరే. పండియడం కంటే మార్కెట్లో ఉన్న వాల్యూ కూడా చూసుకోవాలి. కాయ షైనింగ్గా, కాయ కొంచెం బాగుంటే, షైనింగ్ సూపర్గా ఉంటేనే మార్కెట్ వాల్యూ ఉంటుంది అక్కడ. అది ఇంపార్టెంట్. అది ఏ కాయ అయినా సరే నెంబర్ ఫిఫ్టీన్కి షైనింగ్ ఉంటుంది, బరువు ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి దానికి ప్రజెంట్ ఇప్పుడు డిమాండ్ బాగా నడుస్తుంది. సో రేపటి రోజు మనం ఎలా ఉంటుందో మనం చెప్పలేము. ప్రజెంట్ అయితే నెంబర్ ఫిఫ్టీన్ అయితే డిమాండ్ బాగుంది. సో మీకు ఎవరికైనా ఈ వీడియో చాలా లాంగ్ అవుతుందండి. ఎవరికైనా సరే కాయ పర్పస్ అయినా, ఏ రేట్ పర్పస్ అయినా, ఏదైనా తెలియాలి అనుకుంటే, మందులైనా సరే, వైరస్ మీకు వైరస్ అనిపిస్తే మందులు కావాలంటే మనకి ఫోన్ చేయండి, పంపిస్తాము. అలాగే క్రాప్ ఎలా రావాలన్నా కూడా, మొక్కలు మీకు కావాలన్నా కూడా, నెంబర్ ఫిఫ్టీ మొక్కలు కావాలన్నా కూడా, రెడ్ మొక్కలు కావాలన్నా కూడా welcome అయితే నేను చెప్పలేను. Welcome నా పక్కన పెట్టాను, దాని గురించి నేను పట్టించుకోను. నెంబర్ ఫిఫ్టీన్ అయినా సరే, రెడ్ అయినా సరే మీకు కావాలంటే చెప్పండి, పంపిద్దాం. ఉంటాం మరి, బాయ్ అండి.